హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనం ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి డార్క్ స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా మన గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో సిల్వర్ జరీతో వచ్చి అటు ఇటు ఎల్లో కలర్తో మనకి పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి. ఒకటి ప్లెయిన్ సిల్వర్ బుటీ ఒకటి ఉంది, ఇంకొకటి పెద్ద బుటీ వచ్చింది. దాంట్లో ఎల్లో కలర్తో మనకి పెద్ద లీఫ్ లాగా వచ్చింది పైన డిజైన్. బుటీస్ అన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి చీర నిండా. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకు అటు ఇటు డిజైన్ వచ్చేసి మధ్యలో జాల్ పళ్ళు వస్తుంది. పింక్ అండ్ గ్రీన్ కలర్ తోటి, పింక్ కలర్తో బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్తో మనకు లీఫ్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో కూడా మీనా వర్క్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉండి మధ్యలో ఇలా డాలర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. హాఫ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ అనేది మనకు ప్లెయిన్ బార్డర్ వస్తుంది పింక్ కలర్తో. గ్రీన్ కలర్తో మనకు చిన్నగా లైట్ బ్లూ కలర్తో పైపింగ్ లాగా వచ్చింది. ఈ బార్డర్ పైన మనకి మూడు మూడు ఫ్లవర్స్ ఇలా బంచెస్ లాగా వచ్చి గ్యాప్ వస్తుంది మధ్య మధ్యలో. ఇది బార్డరు. మధ్యలో అంతా ఇలా సిల్వర్ బుటీస్ వస్తాయి, ప్లస్ బర్డ్స్ బుటీస్ కూడా వచ్చాయి. పెద్ద బుటీస్ చిన్న బుటీస్ రెండు ఉన్నాయి దీనిలో. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది చూడండి, మూడు ఫ్లవర్స్ వచ్చిన తర్వాత గ్యాప్ వచ్చి మళ్ళీ మూడు ఫ్లవర్స్ వచ్చాయి బార్డర్కి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ బార్డర్లో ప్లెయిన్గానే ఉంటుంది దీనికి, దానిపైన బుటీస్ వస్తాయి, మధ్యలో కూడా బుటీస్ వచ్చాయి. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides silver border వస్తుంది, మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో మనకు జాల్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ లాగా వచ్చింది. ఈ శారీకి బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా బుటీస్ వస్తాయి బ్లౌజ్కి, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి సీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Two sides silver zari border ఉంది. బ్లూ కలర్తో చిన్న పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా పెద్దగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ మొత్తం సిల్వర్ జరీతో ఉంటుంది. మధ్యలో బ్లూ కలర్తో మీనా వర్క్ వస్తుంది. కింద లీఫ్ మొత్తం కూడా గ్రీన్ కలర్తో వస్తుంది. శారీ మొత్తం దగ్గర దగ్గరగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్నీ.
కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు అండి. ఈ శారీకి బ్లౌజ్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో డాలర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి బ్లాక్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. Two sides silver zari border వస్తుంది. మెరూన్ కలర్తో మనకు చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ వరకు మొత్తము సిల్వర్ జరీతో వచ్చింది. ఫ్లవర్ మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింద లీఫ్ ఇదంతా కూడా మనకు గ్రీన్ కలర్తో వస్తుంది. ఇది డిజైన్. ఈ శారీస్కి లోపల వరకు కూడా సేమ్ డిస్టెన్స్లో ఉంటాయండి ఫ్లవర్స్ అన్నీ కూడా. కింది వైపు సేమ్ బార్డర్, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి blouse maroon colour plain blouse వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షను. చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్ మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.